బాలీవుడ్ స్క్రీన్ మీద సెన్సేషన్ క్రియేట్ చేసింది 12th ఫెయిల్ మూవీ. ఎలాంటి అంచనాలు లేకుండా ప్రేక్షకుల ముందుకొచ్చిన ఈ సినిమా సంచలన విజయాన్ని నమోదు చేసింది. అందుకే ఆ సక్సెస్ జోష్ని మరోసారి క్యాష్ చేసుకోవడానికి రెడీ అయిపోతున్నారు మేకర్స్.
విక్రాంత్ మెస్సీ, మేధా శంకర్ జంటగా తెరకెక్కిన 12th ఫెయిల్ థియేట్రికల్ రిలీజ్లో పర్లేదనిపించినా డిజిటల్ రిలీజ్ అయిన తరువాత మాత్రం సెన్సేషన్ క్రియేట్ చేసింది. కథా కథనాలతో పాటు నటీనటుల పర్ఫార్మెన్స్లకు మంచి రెస్పాన్స్ వచ్చింది. టాప్ స్టార్స్ కూడా సినిమా గురించి ట్వీట్ చేయడంతో 12th ఫెయిల్ సెన్సేషన్గా మారింది. ముంబై సిటీ అడిషనల్ కమిషనర్ మనోజ్ జీవిత కథ ఆధారంగా రాసిన 12th ఫెయిల్ నవలను అదే పేరుతో సినిమాగా రూపొందించారు విధు వినోద్ చోప్రా. డిజిటల్ స్ట్రీమ్లో ఆల్ టైమ్ రికార్డ్ క్రియేట్ చేసిన ఈ సినిమా IMDb ratings విషయంలోనూ అదే రేంజ్ చూపించింది. ఇప్పటికీ ఈ సినిమా 8.8 రేటింగ్తో కొనసాగుతోంది. IMDb release చేసిన టాప్ 250 సినిమాల లిస్టులో టాప్ 50లో నిలిచి సత్తా చాటింది. ఈ ఘనత సాధించిన ఏకైక ఇండియన్ సినిమాగా రికార్డ్ సెట్ చేసింది 12th ఫెయిల్. ఇంత క్రేజ్ వచ్చింది కాబట్టే ఈ సినిమాకు పార్ట్ 2ని ప్లాన్ చేశారు మేకర్స్. మనోజ్ చిన్నతనంలో జరిగిన సంఘటనల నేపథ్యంలో జీరోసే రీస్టార్ట్ అనే సినిమాని రూపొందించారు. తాజాగా 12th fail prequel teaser release చేసిన మేకర్స్ సినిమా కాంటెంట్ విషయంలో క్లారిటీ ఇచ్చారు. ప్రతి మనిషి జీవితంలో జీరో మూమెంట్ ఉంటుందని, అందుకే ఈ కథ అందరికీ కనెక్ట్ అవుతుందంటున్నారు మేకర్స్. ఈ మూవీని డిసెంబర్లో రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు.